సద్గురునాథ మహారాజ్ కీ జై. సమచరణ సరోజం సాంద్ర నీలాబుదామం జగననేతపాణిం మండలం మండలానాం తరణ తులసిమాలాం కంజరం కంజనేత్రం సదయధవళహాసం విఠలం చింతయామి. పుండలీక వరదారి విఠల్ శ్రీ జ్ఞానదేవ తుకారం సద్గురునాథ మహారాజ్ కీ జై. ఆదినాథం చ మచ్చంద్రం గోరక్షో గహినే తథా నివృత్త జ్ఞానదేవాయ జీవన్ముక్తాయ తే నమః. సద్గురునాథ మహారాజ్ కీ జై. ఈ క్షేత్రము పూర్వములో వెంకటేశ్వర ఆలయముగా వెలిసింది. అందుకే ఈ గ్రామం పేరు వెంకటకృష్ణాపురం పేరు. పాపన్నపేట జాగిర్ హయాంలో ఉండేది. అప్పుడు ఆ కాలంలో వెంకటేశ్వరుడు ఈ కాలంలో కలియుగంలో జర శ్రీమంతుడు ఉండే. అప్పుడు ఏముండెను, సొమ్ములు ఉండెను, దొంగలు చెవులు కాలు కొట్టేసి కూడబోయినట్టుండే, భిన్నం ఉండే. అయితే ఇక్కడి నుంచి మన కంకోల దగ్గర అంతారం అనే గ్రామం ఉంది, దేవుని అంతారం అంటారు. అక్కడ కూడా పాండురంగ జీవన జీవ సమాధి ఉన్నది అక్కడ ఆయనది. ఆ మహారాజు కొడుకులు ఇద్దరు, కాశీనాథ్ బాబా, విఠల్ బాబా, సన్యాసులు. వాళ్ళు అంతారం నుంచి బయలుదేరి తిరుక్కుంటూ ముదిమాణిక్యం వచ్చినారు. ముదిమాణిక్యంలో ఊరవతల గుడి ఉన్న రామాలయం, ఇప్పుడు రామాలయం ఉంది. అప్పుడు ఏమి లేకుండే, ఒకటి గుడి కట్టింది ఉండే, ఏమి లేకుండే. గుడి వెనక భాగంలో భూలక్ష్మి గుడి ఉన్నది. అందులో బస చేసారు వాళ్ళు, కాశీనాథ్ మహారాజ్ విఠల మహారాజ్ చేసి గుడి కట్టింది ఉన్నది. కానీ గుడిలో విగ్రహం లేదు. గుడి బయట లింగేశ్వర శివలింగము నంది ఉన్నది. వాళ్ళు అనుకున్నారు గ్రామస్తులకు చెప్పి రేపు పొద్దున ప్రతిష్ఠ చేద్దామని, ఒట్టి గుడి ఉండకూడదని అనుకొని ప్రతిష్ఠ చేద్దామని సంకల్పించుకొని ఆ గ్రామస్తులకు అందరికీ చెప్తే ఆ రాత్రి స్వప్నమందు కోదండ రామస్వామి వచ్చాడు వాళ్ళకు. నన్ను ఇక్కడ నన్ను ప్రతిష్ఠ చేయండి అంటే ఈ ఈ సమయంలో రేపే ప్రతిష్ఠ అంటే ఎక్కడి నుంచి తేవాలంటే నేను ఇక్కడనే మీ మీ దగ్గరనే ఉన్నా, ఇక్కడ వాగున్నది ఒకటి ముంగట, గుడి ముంగట, ఆ వాగులో మర్రి చెట్టు కింద నేను ఉన్నా, అక్కడ రండి అంటే ఎట్లా రావాలి మా స్వామి అంటే మీరు భజన చేసుకుంటూ వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇట్లా ఉసుకే తోడితే నేను పైకి వచ్చేస్తాను. అక్కడ వచ్చేసి అందరూ భక్తులు అందరూ వచ్చారు. రాముని వదులుకొని పోతుంటే మీరు ఎవరు వెనకకు మళ్ళీ చూడకుంటే పోండి, పోతే నేను ఎంబడి వస్తాను. ఒకటే రౌతులో కోదండరామస్వామి ఉన్నాడు. అయితే వీళ్ళు చెప్పుకుంటూ అందరు భజన చేసుకుంటూ గుళ్ళకి పోయేటారు, మహాద్వారంలో దాటిపోయేటాలకు స్వామి ఏమనుకున్నాడంటే పూర్వకాలంలో రామాయణంలో వనవాసం పోయినప్పుడు రాముడు భక్తుల కొరకు తిరిగిండు, ఇప్పుడు కూడా మన భక్తుల కొరకు నడిచొస్తున్నాడు, ఆయనకు ఎంత కష్టమైందని ఇట్లా మర్రి చూసిండట. మహాద్వారంలో వచ్చింది విగ్రహం. అది మహాద్వారం నుంచి అక్కడ ప్రతిష్ఠ చేసుకుని అక్కడ ఇది చేసి అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేటానికి ఇక్కడేమున్నది వెంకటేశ్వరాలయం భిన్నమైంది ఉండే చూసిండ్రు. అక్కడ మహద్వారం ఉంది. అక్కడ ఆ మహద్వారం మొదటి నుంచి ఉండేది. కాకతీయ కాలం నాటి రాజు ఇది, ఏమండి, కాకతీయ కాలం నాటి దేవాలయం ఇది. అయితే అక్కడ అక్కడ బంకులు ఉన్నాయి రెండు అక్కడిక్కడ మహద్వారంలో. అక్కడ సాధువు దొనె పెట్టుకొని వాళ్ళు ఇద్దరు అక్కడ సాధువులు కూర్చున్నారు. కూర్చుండి ఏమనుకున్నారు, గుళ్ళకి దర్శనానికి వస్తే భిన్నమైంది ఉన్నది.
స్థలభోగం ఇంకా బాగున్నది కానీ గుళ్ళ విగ్రహం భిన్నమైందని పూజ చేయకూడదు దీనికి అనుకొని సంకల్పించుకొని వెంకటేశ్వర ప్రతిష్ఠ చేద్దామని సంకల్పించుకున్నారు వాళ్ళు. మంచిదని రాత్రి ధ్వని పెట్టుకొని పండుకుంటే రాత్రి స్వప్నమందు పాండురంగడు వచ్చిండు. ఎందుకంటే జీవన్ముక్తి మహారాజు అక్కడ కరకాంబ అనే గ్రామం నుంచి వచ్చిండు. కరకాంబ అనే గ్రామం జీవన జీవనరాయుడు ఆయన పేరు జీవన్ముక్తి మహారాజు. పాండరి పండరిపురం సాంప్రదాయం అనేది వార్కారి. వాళ్ళు ఏం చేసారు, పండు మంచిదంటని చెప్పి పండరిపురం నుంచి తెచ్చారు విగ్రహాలు ఇద్దరు అన్నదమ్ములు. అవి తెచ్చి ప్రతిష్ఠ చేయవద్దు అంటాం. ఎవరి పాపం వాళ్ళు అనుకుంటారు, మనదేమి. వానికి ఇష్టం ఉన్నప్పుడు, వానికి అత్యంతానికి ఇష్టం ఉన్నప్పుడు మనం ఏమిటారు వాళ్ళం అంతే. అందుకొరకు మేము అది సిస్టమ్ పదదర్శనం పెట్టినాం, అందుకే పెట్టినాం. ఇవాళ వస్తారా లేదా చూడాలి వాళ్ళకి చెప్పి వచ్చిన వార్కారి భజన మండలి. మంచిది, శుభం. పుండలీక వరదహారి విఠల్. ఇది అయితే ఇక్కడ జాగీర్ కదా ఇది. అయితే జాగీర్ అయితే ఇక్కడ ఈ గుడి కట్టినారు. గుడి కట్టిన తర్వాత అయితే ఇక్కడ వాళ్ళకి సంతానం లేదు. ఇక్కడ దొరలకు, దొరలు అప్పుడు కూడా దేశపాడ జాగీర్దారు. కాకపోతే ఆడపిల్ల పుడితే ఎవరు చేయాలంటే చెడుగొప్ప నుంచి మా రాంబాబు మహారాజ్ తాతని ఇల్లరికం తెచ్చిండు. అక్కడ రామదాసి మఠం ఉన్నది చెడుగొప్పలో, హనుమాన్ గుడి, రామదాస్ సాంప్రదాయం, రామదాస్ జోలి వేసుకొని బిచ్చం ఎత్తుకున్నారు. ఈడికి వచ్చిన ఈడికి వచ్చినాక జాగీర్ ఉండే నాలుగు అడ్డల రూపాయలట, ఎండు సిక్క నాలుగు అడ్డలు. ఆ గుర్రం మీద అక్కడ రెండు రెండు సంచులు వేసుకొని మీద కూర్చుండి తానేసి దగ్గరికి పోయి ఉంటాడు హైదరాబాద్ కొట్లా జాగీర్ కొట్లాడుతుంది. పోతే ఆయన పైసలు పోయినా కానీ జాగీర్ రాలేదు. కోపానికి వచ్చేసిండు, వైరాగ్యం వచ్చేసింది తాతకి. వచ్చేసిండు. ఇక రామదాస్ జోలి ఇది ఇది నామం ఇట్లా గోపిచంద్రం పెట్టుకొని జయ జయ రఘువీర సమర్థాన్ని భిక్ష షురు చేసిండు. మెల్లగా గుర్రం మీద షురు చేసిండు. ఇక్కడ గుర్రం పోయి కసరమే కసరం పోయి ఇప్పుడు జీపులే కార్లే, ఇప్పుడు అదే సాంప్రదాయం నడుస్తుంది ఇప్పుడు. అయితే అది గుడి వేరు, ఈ సంస్థానం వేరు. ఈ సంస్థానం మేము చేస్తేనే సంస్థానం, లేకపోతే కాదు. అట్లా దీనికి ఒక మహారాజు పదవి కావాలి ఇప్పుడు, ఇక ఉత్తరాధికారి కావాలి కదా. అందుకొరకు ఇక ప్రయత్నం చేసి ఉత్తరాధికారులు చిన్నగా ఉన్నారు. ఇప్పుడు జాబ్ చేస్తున్నారు, ఇప్పుడు ఫస్ట్ జాబ్ చేస్తున్నారు. ఇక కొన్ని రోజుల తర్వాత సంప్రదాయించుకొని కొన్ని రోజులు పది సంవత్సరాలు అయిన తర్వాత దేవాలయం చుట్టూ కంపౌండ్ వాళ్ళు లేకుండే, ప్రహరీ ప్రహరీ కూడా లేకుండే. ప్రహరీ కూడా రాంబాబు మహారాజు గారు కట్టించే ప్రయత్నం చేసిండు. చేసుకుంటూ చేసుకుంటూ గుడి చుట్టూ ప్రహరీ కూడా కట్టుకుంటూ రాగానే నడుమట్టు గోడ లేవాలి, తెల్లాటాలకు మడిపోవాలి, నడుమట్టు లేవాలి లేవాలి, తెల్లాటాలకు పడిపోవాలి. ఇట్లా ఎట్లా అంటే రాంబాబు మహారాజు పల్లెలు వచ్చి కూర్చుంటే ఇక్కడ బుని మన ఇక్కడ ఈ బునాది లోపల నేను ఉన్న కాళభైరవుని నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేస్తూ ఉంటా అంటారు. అంటే మళ్ళీ అప్పుడు తోటిదే ఆ బునాదిని బయలెక్కిండని, అందుకే గోడనేది కట్టారు, అందుకే గోడలు అవ్వడదు అన్నట్టు. అందుకే కాళభైరవునికి కాళాష్టమి ఇవాళ రేపు రేపు త్రయోదశి నాడు కాళభైరవునికి భస్మాభిషేకం ఉన్నది. పత్రిక చూసారా మీరు? పత్రిక కూడా పెట్టమని ఎవరికి పత్రిక మంచి.
శ్రీ పాండురంగ నమః.
జీవన్ముక్త సంస్థానము అంగడిపేట పురావస్తు నుండి మరియు వంశపరంపరంగా జరిగేటువంటి యొక్క ఆషాఢ శుద్ధ ఏకాదశి ఉత్సవాల్లో ఈ పాండురంగని ఉత్సవము ప్రతి ఏటా ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతున్నది. ఇప్పుడు ముఖ్య గమనిక, తొలి ఏకాదశి నాడు పండలాపూర్లో ఏ విధంగా పాదస్పర్శన ఉందో అదే విధంగా ఇప్పుడు తొలి ఏకాదశి నాడు భక్తులకు నిర్వహించినము. అందుచేత ఇటువంటి ఒక కార్యక్రమంలో మొట్టమొదలు పీఠాధిపతులు రాంబాబు మహారాజు, రెండవ పీఠాధిపతులు విఠల్ బావ మహారాజు, మూడవ పీఠాధిపతి ఉద్ధవ మహారాజు ఆధ్వర్యంలో ఘనంగా తొలి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కనుక ఈ ఇప్పుడు ఇది రెండవ క్షేత్రము. పాండురంగని యొక్క పండలాపూర్లో రెండవ మొదటి క్షేత్రము, రెండవ క్షేత్రము మరియు అంగడిపేట. దీని అంగడిపేట అనేటువంటిది కాదు, దీని పూర్తి పేరు వెంకటకృష్ణాపురము అని నిర్వహించబడ్డది. కాబట్టి ఇటువంటి యొక్క అల్వారాదులు సనాతనం నుండి పెద్దల యొక్క శాసనం నుండి ఇదే వంశ పరంపరంగా జరిగేటువంటి యొక్క పాండురంగని యొక్క బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా ఈరోజు జరుగుతున్నాయి.
సనాతనముని ఇది రాంభావ్ మహారాజ్ సంధి వచ్చింది. జీవన్ముక్త సంస్థానం ఇది మొట్టమొదలు. జీవన్ముక్త సంస్థానం నుంచి రాంభావ్ మహారాజు రాంభావ్ మహారాజు మొదలు దీని పాట పాపన్నపేట దొరవారి సంస్థానం అని ఉండే. ఇది వెంకటేశ్వరుని గుడి. రామ్ జీవన్ముక్త మహారాజుకు కలలో వచ్చి అయ్యా పాండురంగాన్ని నేనున్నారా అంటే వాళ్ళు జీవన్ముక్తుడు కాశీనాథ్ మహారాజు ఇద్దరు కలిసి పండలాపురంకి వెళ్ళి ఈ రెండు విగ్రహాలు స్వయంగా ఎత్తుకొని వచ్చినాయని ఇక్కడ పెద్దలు చెప్తుంటారు. ఆనాడు సంధి ఇక్కడ దిగ్విజయంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇంకా మరి మరీ అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే సనాతన పాండురంగని కళ్యాణం లేకుండే ఇప్పుడు ఉద్ధవబాబు మహారాజ్ భక్తుల సంధి పాండురంగని కళ్యాణం జరుగుతుంది. అటు తర్వాత ఎప్పుడైనా వార్కారి వారి భజన వస్తుండే వారు ఆలోచన చేసిరట మహారాజు గారితో, ఎట్లా ఆడ పోతే పాదుక దర్శనం ఉన్నది పండల వెంకటకృష్ణాపురంలో లేదు అంటే ఇప్పుడు ఈ సంవత్సరం తొలుత పాండురంగని పాదాభివందనం చేస్తూ ఏకాదశి నాడు ప్రతిరోజు బ్రహ్మాండంగా జరిగితే ఐదు రోజులు జరిగితే ఈ ఉత్సవము. ఈ ఉత్సవానికి సదా మేము సేవలు ఎప్పటికీ చేస్తుంటాము. ఎప్పటికీ అందరు భక్తులు రావాలని మేము గిట్ట మనం చేస్తాం.
సమచరణ సరోజం సాంద్ర నీలాభిధామం జగననిహితపాణిం మండనం మండలానాం తరుణతులసిమాలాం కంజనం కంజనేత్రం సదయదవలహాసం విఠలం చింతయామి. భక్తుల కోరికలను నెరవేరుస్తున్నటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారు ప్రతినిత్యం కూడాను ఇక్కడ మన వెంకట వెంకటకృష్ణాపురమైనటువంటి గ్రామంలో కొలువై ఉండి ప్రతినిత్యం కూడాను భక్తుల చేత పూజలు అందుకుంటూ ప్రతినిత్యం కూడాను భక్తుల పాలిట కోరికలన్నీ నెరవేరుస్తూ వైభవాన్ని విరాజిల్లుతున్నటువంటి వాడుతున్నాడు. అయితే ప్రతి సంవత్సరం కూడాను ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి రోజున మొదలుకొని పౌర్ణమి పర్యంతం కూడాను ఆషాఢ మాస వార్షిక బ్రహ్మోత్సవాలన్నీ కూడాను నిర్వహిస్తున్నాము. అయితే ఈ సంవత్సరంలో మాదిరిగా ఏకాదశి రోజున స్వామివారి పాదదర్శనము, ద్వాదశి రోజున సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, త్రయోదశి రోజున కాలభైరవ స్వామికి ఈ ఆలయ క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ కాలభైరవ స్వామికి కాలభైరవ విశేషమైనటువంటి భస్మాభిషేకము, రాహుకాలంలో భస్మాభిషేకము, ఆ మరుసటి రోజు శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారికి విశేషమైనటువంటి అలంకరణ, తదుపరి స్వామివారి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవము, తదుపరి డోలోత్సవము, ఆ తర్వాత సాయంత్రము అనగా రాత్రి తొమ్మిది గంటలకు రథోత్సవము ఇత్యాది క్రతువులు ప్రతి మాసంలో కూడాను నిర్వహిస్తున్నాము. అయితే అందులో భాగంగా ఈ సంవత్సరం కూడాను భక్తులందరి సహాయ సహాయ సహకారాల చేత కూడాను ఈ సంవత్సరం కూడాను నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ నిర్వహించేటువంటి కార్యక్రమాలకు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడాను విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి.
అంగడిపేటలో వెలసిన విఠలేశ్వర టెంపుల్ చాలా పురాతనమైనది, చాలా విశేషమైనది కూడా. ఈ ఈ ఆషాఢంలో జరిగిన ఏకాదశికి పాద స్పర్శ దర్శనం భక్తులకందరికీ ఇచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. ఇలా ఇలా ఇయ్యడము చాలా ఆనందంగా కూడా ఉంది. ఇలాంటి అవకాశము ఎవ్వరికి దొరకదు. అలాంటి అంగడిపేటలో ఇచ్చినందుకు భక్తులు చాలా సంతోషపడుతున్నారు. ఇక్కడ మంచిగా రథోత్సవము, చాలా బాగా జాతర అన్నీ బాగా జరుగుతాయి. అందరికీ చాలా సంతోషంగా కూడా ఉంటుంది. చాలా భక్తులు పాల్గొంటారు ఇక్కడ. మేము ఎన్నోసార్లు వచ్చినాం కానీ ఇక్కడ మాకు పాదస్పర్శ దర్శనం దొరకలేదు. ఈసారి దొరికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సంగారెడ్డి చౌరస్తా కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినాము. వస్తూనే ఉంటాం అప్పుడప్పుడు. కాకపోతే ఈసారి మాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రజలందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే ఈ గుడికి చాలా రోజుల నుంచి వస్తున్నాం. మేము చిన్న ఉన్నప్పటి నుంచి వస్తున్నాము. మాకన్నా ముందు మా తాతలు కూడా ఈ గుడికి వచ్చేవారంట. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కానీ జ నెరవేరుతాయని మా నమ్మకము. ఇక్కడ మేము పండలాపూర్కు అందరూ వెళ్ళలేరు. పండలాపూర్కు మేము కూడా అట్లా పాదస్పర్శ దర్శనం కావాలని మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఆ దేవుని దయ వల్ల ఈసారి మాకు అట్లాంటి అవకాశం లభించింది. అందుకు మేము చాలా గుడి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేమైతే సంగ మేము రెడ్డి ఖానాపూర్ మాది. మేము సంగారెడ్డిలో ఉంటాం. సంగారెడ్డి నుంచి వచ్చాము. మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఏటా కళ్యాణంకి వస్తాము, ఏకాదశి రోజు వస్తాము, రథోత్సవంకి వస్తాము, అన్ని అన్ని అకేషన్స్కి వస్తాము. మా తాతలు కూడా ఇక్కడ నుంచి వచ్చేవారంట. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని మా నమ్మకం అనమాట.
Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!